ఆగస్టు 4న మనకు ashada amavasya రాబోతుంది. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా మందార ఆకులతో ఇలా చేస్తే చాలు, భూములు బంగారం కొంటూనే ఉంటారనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రండి, మందార ఆకులతో ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పండితులు కూడా చెబుతున్నారు. బంగారు నగలు కొనాలనుకునేవారు, భూములు కొనాలనుకునేవారు, అంటే ఇల్లు కట్టుకోవాలనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఎందుకంటే మనకు ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం, చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అమావాస్యకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అమావాస్య ఆదివారం తిథి రోజున వస్తే అది ఇంకా శక్తివంతమైనదిగా పరిగణిస్తూ ఉంటాం. కాబట్టి మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే మందార ఆకులతో ఇలా చెయ్యండి, మీకు అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. కేవలం మందార ఆకులు ప్రకృతిని కలిగి ఉంటాయి. అలానే కాకుండా దైవ రూపంతో అవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఆ ఆకులతో పరిహారం చేస్తే తప్పనిసరిగా మనకేంటంటే ఫలితాలు వస్తాయన్నమాట. ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటేనండి మీకు ఉండే పెద్ద అంటే కోరికలు, ఇప్పుడు ఇల్లు కట్టుకోవడం అది పెద్ద కోరికే, బంగారు నగలు కొనడం కూడా మనకు పెద్ద కోరికే కదా. అలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఆ కోరికలు తీరిపోతాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చే ఈ అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య ఏంటంటే అతిపెద్ద అమావాస్య, అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది. ఇలా చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది. కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం అనేది కూడా వస్తుందన్నమాట. అసలు మనం ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, రేపు అంటే కనుక మనకు ఆగస్టు 4వ తేదీన ఆదివారం అమావాస్య వస్తుందన్నమాట. ఈ రోజున మీరు ఏంటంటే కనుక మందార చెట్టు అనేది మనందరికీ తెలిసిందే కదా, అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటుంది మందార చెట్టు. చాలా మంది దగ్గర మందార చెట్టు అనేది ఉంటూనే ఉంటుందన్నమాట. ఏంటంటే అది దైవ వృక్షంగా భావించబడుతుంది. ఈ వృక్షానికి ఉండే ప్రత్యేకత ఏంటంటే కనుక ఈ వృక్షం పూలని ఏంటంటే మనం పూజలో పెట్టి పూజిస్తాము. ఈ వృక్షాన్ని పవిత్రంగా భావిస్తూ ఉంటాము. మందార చెట్టు అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది తక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఉదయం లేవగానే మందార చెట్టుని చూస్తే మనకు శుభం జరుగుతుందని కూడా కొన్ని శాస్త్రాల్లో ఉంది. అలానే కాకుండా మందార ఆకులతో పరిహారం చేయటం వల్ల కూడా మనకు మంచి జరుగుతుందని కూడా కొన్ని గ్రంథాల్లో ఉంది. అలా మనకేంటంటే కనుక ఈ పరిహారం ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఎప్పుడు మనకు మంచి జరుగుతుందంటే కనుక మంచి తిదివార నక్షత్రం కలిసి వస్తూ ఉంటుంది కదండి, అప్పుడేంటంటే మనకు మంచి జరగటానికి అవకాశం అధికంగా ఉంటుందన్నమాట. అంటే ఇలా ఆదివారం అమావాస్య రావటం, ఆదివారం పౌర్ణమి రావటం, శుక్రవారం అమావాస్య రావటం, ఇలాంటి తిథులు కనుక వచ్చినట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అద్భుతాలను మనం చూడగలుగుతాం, ఆ అద్భుత ఫలితాలను మనం పొందగలుగుతామని చెప్పొచ్చు. మీరేం చేయండి అంటే కనుకనండి, ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే తలస్నానం చేయండి. చేసిన తర్వాత ఎవరికైతే బంగారం కొనాలని ఎక్కువగా ఇష్టం ఉంటుందో, బంగారం నగలు కొనాలని అనుకుంటూ ఉంటారో, బంగారం మేము పెట్టుకోవాలి, మా దగ్గర బంగారం లేదు, మా దగ్గర బంగారం కొనేంత స్తోమత లేదని బాధపడుతున్న వారైనా సరే, లేదంటే మాకు అంటే ఒక 100 గజాలైనా సరేనండి మేము భూమిని కొనుగోలు చేయాలి, మేము భూమిని ఎలాగైనా సరే కొనాలి, అలానే కాకుండా మేము చిలకనైనా సరే తీసుకోవాలి, ఇలా బావులనైనా సరే తీసుకోవాలని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఈ పనిని చేయొచ్చు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక రండి ఇల్లు కట్టుకోవాలి, అద్దింట్లో నుంచి సొంతింట్లోకి వెళ్ళాలి, మాకు ఇల్లు అసలు లేదండి, ఇంటికి రాయలు కట్టి కట్టి మేము చాలా అలసిపోయాము, ఎలాగైనా సరే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, లేదంటే ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాము, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, ఆ పరిహారం ద్వారా మాకు అంటే ఈ కోరిక తీరుతుందో ఏమో అని చాలామంది కూడా అంచనా వేసుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా చక్కగా ఏంటంటే ఇలా మందార ఆకులతో ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేయటం వల్ల మీరు బంగారు నగలు కొంటారు, భూములు కొంటారు, అలానే కాకుండా ఇల్లు కట్టుకోవటం, లేదంటే కొన్న అంటే ఈ సొంత ఇంట్లోకి వెళ్ళటం, ఇలా ఏదైనా ఒకటి జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా పరిహారం అనేది ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎక్కడైతే మందార చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి మందార చెట్టుని చూసి అంటే ఒక నమస్కారం చెయ్యండి. చేసిన తర్వాత మందార ఆకులని అంటే కోసుకోండి. మనసులో ఇలా సంకల్పం చెప్పుకోండి, మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాం కాబట్టి మా పరిహారం తప్పకుండా జరగాలి అనేసి మన మనసులో సంకల్పం చెప్పుకొని ఆ మందార ఆకులను తీసుకుని మనం ఇంటికి వచ్చేయాలి. అంటే వచ్చిన తర్వాత ఈ పరిహారం మనం మన పూజ గదిలో కూడా చేయొచ్చు, లేదంటే ఎక్కడైనా సరే గుడి ప్రాంగణంలో కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది, మనకు అదృష్టం ఐశ్వర్యం పడుతుంది, అమావాస్య మన సుడి తిరిగేలాగా చేస్తుంది. అలానే కాకుండా మనం కోరుకున్నది మన సొంతం అయ్యేలాగా చేస్తుంది అనమాట. మందార ఆకులను తీసుకున్న తర్వాత మందార ఆకును తీసుకుని కొద్దిగా శనగలండి, ఒక స్పూన్ అన్ని శనగలు, చిన్న బెల్లం ముక్కని ఏంటంటే గనక ఆకులో పెట్టండి. అందుకే మందార ఆకులు ఏంటంటే గనక కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకుని తీసుకోండి. చిన్న సైజులో ఉండే ఆకు అయితే ఏంటంటే గనక అంతగా పనిచేయదు, ఎందుకంటే ఈ యొక్క స్పూన్ అన్ని శనగలు కూడా పట్టాలి. అలానే కాకుండా ఏంటంటే ఈ బెల్లం కూడా మనకు పట్టాలన్నమాట. అంటే ఉడకబెట్టిన శనగల్ని తీసుకోండి, లేదంటే నానబెట్టి కూడా తీసుకోవచ్చు అనమాట. శనగలు పచ్చివి కాకుండా ఉడకబెట్టినవి కావచ్చు, నానబెట్టినవి కావచ్చు, ఒకటే స్పూను, ఎక్కువగా తీసుకోకూడదు. టీ స్పూన్ అన్ని శనగలు అయితే సరిపోతాయి. అందులో చిన్న అంగుళం ముక్క బెల్లం అయితే సరిపోతుందన్నమాట. ఈ రెండు ఖచ్చితంగా కావాలండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ శనగలు బెల్లాన్ని ఏంటంటే కనుక పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు కావచ్చు, మీ ఇష్టదైవ పటం ముందు కావచ్చు, లేదంటే కనుక మీరు ఎవరినైతే గ్రామ దేవతని కానీ కులదేవతని కానీ ఎవరినైనా సరే మీరు ఆరాధిస్తారు, ఎక్కువగా మేము పూజించుకుంటామండి అంటే కనుక వారి పటాల ముందైనా సరేనండి ఇలా మందార ఆకులు పెట్టండి. లేదంటే రెండు ఆకులను ఒకటిగా కూడా చేసి పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత వాటిపైన ఏంటంటే కనుక నానబెట్టిన శనగలు ఒక స్పూన్, ఆ తర్వాత చిన్న అంగుళ ముక్క బెల్లాన్ని పెట్టేసి ఏంటంటే కనుక దీపం ధూపం నైవేద్యాలతో అమ్మవారిని చక్కగా పూజించుకోండి. లేదంటే దేవతను కావచ్చు, దేవుళ్ళను కావచ్చు, ఎవరినైనా సరే మీరు పూజించుకోవచ్చు. ఇలా పూజించిన తర్వాత ఏంటంటే చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టండి. నైవేద్యం లేని అంటే పూజ అనర్థం అనమాట. కాబట్టి పంచదార కావచ్చు, బెల్లం ముక్క కావచ్చు, ఏదైనా సరే మనం పెట్టుకోవచ్చు.
మనం ఏంటంటే ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత అంతకంటే ముందే మనం ఏంటంటే ఇవన్నీ కూడా ఆకులో పెట్టేసుకుని మన దైవం ముందు, మన ఇష్టదైవం ముందు పెట్టుకుని మన సంకల్పం చెప్పుకోవాలి. ఇక ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీ కోరికను చెప్పుకోండి. ఏ కోరిక ఉందో ఆ ఒక్క కోరిక మాత్రమే కోరుకోండి. బంగారు నగలు కొనాలనుకుంటున్నారా, ఇల్లు కొనాలనుకుంటున్నారా, ఇంటి స్థలాలు కొనాలనుకుంటున్నారా, భూములు కొనాలనుకుంటున్నారా, వివాహం కోసం చేస్తున్నారా, అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది కోసం మీరు చేస్తున్నారా, లేదంటే కనుక ఏదైనా పెద్ద అమౌంట్ కోసం మీరు చేస్తున్నారో అలా మీరు ఒక్కదాని కోసం సంకల్పం అనేది చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, 10 కోరికల్ని మనం కోరుకోకూడదు, 10 కోరికలు మనం అడగకూడదు భగవంతుని. ముందుగా ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఒక్క కోరిక మనం కోరుకున్నామనుకోండి అది ఖచ్చితంగా నెరవేరటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ కోరిక నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కోరిక అనేది కోరుకోండి. కోరుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకండి ఒక అర్ధగంట సేపు వదిలేయండి. అంటే మ్యాక్సిమం ఏంటంటే కనుక 36 నిమిషాల పాటు మనం పెట్టిన మిశ్రమం ఉంది కదా, బెల్లం కావచ్చు, అలానే శనగలు కావచ్చు, అలాగే ఉండాలన్నమాట. అలా ఉంచిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా దగ్గరలో ఉండే, అంటే మీరు ఎక్కడికైనా సరే దగ్గరలో ఉండే ఆవుల దగ్గరికి వెళ్ళవచ్చు. లేని ఎడలా మేము ఇంట్లో చేసుకోలేమండి, ఇంట్లో మాకు ఇట్లా కుదరదండి, మాకు ఏది కూడా లేదండి అనుకునే వారు ఏంటంటే గుడికి వెళ్ళండి. ఏదైనా సరే మీకు దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. ఇలా ఆలయానికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఆలయం ప్రాంగణంలో చెయ్యాలి, ఆలయంలో మనం చెయ్యకూడదు. ఆ ప్రాంగణం అంటే ఇది గుడి ప్రాంగణం అండి, ఈ గుడి అంటే చాలా పెద్దగా ఉంది, ఎక్కడైనా సరే చేసుకోవచ్చు అన్నట్టుగా మనకు ఉంటూ ఉంటుంది కదండి. అలా ఏంటంటే కనుక ఆ గుడి ప్రాంగణంలో మీరు ఏం చేయండి అంటే కనుక ఈ 2 మందార ఆకులను ఒకదాని అంటే 2 మందార ఆకులు ఒకటిగా చేయండి. చేసిన తర్వాత ఏంటంటే గుడి ప్రాంగణంలో ఏంటంటే ఒక స్పూన్ అన్ని శనగలు తీసుకుని అందులో చిన్న బెల్లం ముక్కని పెట్టండి. పెట్టిన తర్వాత ఆ గుడి ప్రాంగణంలో పెట్టేసి నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకుని వదిలేసి రండి. అక్కడ ఉండే ఎవరైనా సరే తీసేసి ఏంటంటే కనుక చక్కగా గోమాతకు తినిపిస్తారు, లేదంటే మూగ జీవాలకు పెడతారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా చేయటం వల్ల మనకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక బంగారు నగలు కొనడానికి అవకాశం ఉంటుంది, భూములు కొనడానికి అవకాశం ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరిగేలాగా చేస్తుంది, మీరు అనుకున్నది సాధించటానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు అంటే ఇబ్బంది అనేది తొలగిపోతుందన్నమాట. ఇన్నాళ్ళ నుంచి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు కదా, బంగారు నగలు కొనాలి, అలానే కాకుండా భూములు కొనాలి, ఇలాంటివన్నీ కూడా మీరు ఆశపడుతున్నారు కదా. ఆ ఆశ అనేది తీరిపోవటానికి, అలానే కాకుండా ఆ కోరిక అనేది నెరవేరటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారం మొదటి పరిహారం ఇది తప్పకుండా చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరటానికి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా మీరు ఇంట్లో చేస్తే కూడండి అది తీసుకెళ్లి గోమాతకు పెట్టండి. గోవుని తాకి నమస్కారం చేసుకుని మనం తీసుకెళ్లిన ఈ పదార్థం మళ్ళీ ఇంకొకసారి సంకల్పం చెప్పుకొని ఆవుకు తినిపించి మనం చక్కగా ఇంటికి వస్తే మనం కోరుకున్నది తీరటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. కానీ అమావాస్యను మాత్రం అస్సలు వదులుకోకండి. ఎందుకంటే ఇంతటి తిదివార నక్షత్రం మనకు చాలా అరుదుగా వస్తుందండి. వచ్చినప్పుడే కదా మనం ఉపయోగించుకోవాలి. వచ్చినప్పుడే ఏంటంటే మనం వినియోగించుకుంటే మనకు చాలా మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కావున ఈ పరిహారం అయితే మర్చిపోకుండా చేయండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇదేంటంటే ఖచ్చితంగా చాలామంది కూడా ఏంటంటే అద్దెలు కట్టలేక ఇబ్బంది పడిపోతారు. అద్దింట్లో ఉన్నాము, అద్దిల్లు అసలు ఎన్ని రోజులు ఉండాలో, మేము ఇంత అద్దె కట్టి మేము అలసిపోతున్నామండి, మాకుండే సంపాదన కొంచెమే కానీ అద్దె మాత్రం చాలా ఎక్కువగా ఉందండి అని అద్దెకుండే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతుంటారు కదండి. అలాంటి వాళ్లకు ఏకైక పరిహారం ఈ మందార ఆకుల పరిహారం. ముందు చెప్పింది ఏంటంటే కనుకనండి, 100% మీరు అంటే భూములతో పాటు ఏంటంటే కనుక బంగారు నగలు కొనడానికి అవకాశం ఉంటుంది. బంగారం అంటే కేజీల కొద్ది అయితే కొనరు, మన స్తోమత ఎంత ఉందో అంతకు తగ్గట్టు మనం బంగారం కొంటాము. ఓ 5 తులాల బంగారం వెంటనే కొనేంత డబ్బు మన దగ్గర ఉండదు కదా. కాబట్టి ఒక అర్ధ తులమో లేదంటే పావు తులమో ఇలా కొనుక్కోవటానికి అవకాశం ఉంటుంది. చాలామంది దగ్గర ముక్కు పుడక కూడా ఉండదు కదండి. అలాంటి వాళ్లకు ఆ ప్రాప్తం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. అది కూడా పెద్ద సంతోషమే అని మనం అనుకోవాలన్నమాట. కాబట్టి అలా చిన్న చిన్న బంగారు నగలు కొనటానికి అవకాశం ఉంటుంది. ఆ చిన్న చిన్న నగలతో పాటు మనం పెద్ద నగలు కొనే స్థాయికి కూడా మనం అంటే ఎదగగలుగుతాం. ఆ తర్వాత ఏంటంటే కనుక చిన్న చిన్న భూముల నుంచి మనం పెద్ద భూములు కొనేంతవరకు ఎదగటానికి మొదటి పరిహారం ఉపయోగపడుతుంది. శనగల్ని మాత్రమే తీసుకోవాలి, మిగతావి తీసుకోకండి. ఇప్పుడు చెప్పేది ఏంటంటే కనుకనండి, కిరాయింట్లో నుంచి అంటే అద్దిల్లుంది. చాలామంది కూడా మనం పట్టణాలలో చూస్తూ ఉంటాం కదా, సిటీలలో చాలామంది కూడా అండి బ్రతకడం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే అక్కడ వేలకు వేలు కిరాయిలు కట్టుకొని వారికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంటిని అంటే నెట్టుకొస్తూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఏదో వారికి తగ్గట్టు సొంతిల్లు కావాలనుకుంటే ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలన్నమాట. ఇదేంటంటే కనుక మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది మందార ఆకులతో చేసే పరిహారం. ఇలా చేయటం వల్ల దైవం ముందు ఖచ్చితంగా ఏంటంటే దేవుడు మనల్ని అనుగ్రహించి మన యొక్క సొంతింటి కళ అనేది నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం అమావాస్య పౌర్ణమి తిథుల్లో మాత్రమే చేయాలి. అలాంటప్పుడు మనకు అధికంగా ఫలితాలు వస్తాయి. ఆ యొక్క కోరిక అనేది తీరిపోతుంది. ఎవరికైతే సొంతిల్లు కట్టుకోవాలని, సొంతిల్లు కొనాలని, స్తోమతకు తగ్గట్టు ఉండాలని కోరికలు ఉంటాయో వారికి తప్పకుండా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మన ఇంట్లో కాకుండా మనము ఏంటంటే గుడి ప్రాంగణంలో చేస్తేనే చాలా మంచిది. ఏదైనా సరే ఆంజనేయ స్వామి గుడి కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా మనం ఏంటంటే కనుకనండి ఇలా ఆంజనేయ స్వామి గుడి కావచ్చు, మనకు ఏదైనా పర్వాలేదండి, మన ఊర్లో ఇంకా ఈ గుడి ఉందండి, ఆ గుడికి వెళ్ళి మేము చేసుకుంటామండి అంటే కనుక అక్కడికి వెళ్ళేసి మీరు ఏంటంటే చక్కగా ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆ దైవ అనుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహం కలిగి మీరు కోరుకున్నది తప్పకుండా నెరవేరటానికి, మీరు కోరుకున్నది జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు కోరుకున్న ఇల్లు కట్టుకోవటం, మీరు కోరుకున్న ఇంట్లోకి వెళ్ళటం, మీరు అద్దింట్లో నుంచి అంటే వేరే ఇంట్లోకి సొంత ఇంట్లోకి పోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అమావాస్య అనేది అతీంద్రియ శక్తులతో కూడి వస్తుంది. అమావాస్యకు చాలా పవర్ ఉంటుంది. అమావాస్య అనేది చాలా శక్తిని అంటే కలిగి ఉంటుందన్నమాట. అమావాస్య ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మనకు మంచి చేయడానికే వస్తుంది. చాలామంది కూడా ఏంటంటే అమావాస్య వచ్చిందంటే భయపడుతూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే కనుకనండి అమావాస్య వచ్చిందంటే చాలా అంటే బాగా ఇబ్బంది అంటే సంతోషపడిపోతూ ఉంటారు. పరిహారం చేయొచ్చు, చెడుని పోగొట్టుకోవచ్చు, మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు. అలానే కాకుండా అమావాస్య ద్వారా మేము ఎంతో కొంత అంటే ఫలితాన్ని పొందవచ్చు అని భావిస్తూ ఉంటారనమాట. మీకు కూడా మంచి ఫలితం రావాలన్నా, మీ జీవితం మారాలన్నా, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉండాలన్నా సరేనండి ఈ పనిని చెయ్యండి. దీనికి కూడా రెండే రెండు మందార ఆకులు కావాలి. ఎందుకంటే ఒక్క ఆకుతో చెయ్యకూడదు. ఒక్క ఆకు మనకు ఒకటిలాగే ఉండిపోతుంది కాబట్టి రెండు ఆకులను కలిపేసి ఒక్క ఆకులాగా చేసేసి తీసేసుకుని పరిహారం కనుక ఆచరించినట్టయితే తప్పకుండా మనకు ఫలితం అనేది వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న సైజులో ఉండే ఆకులను తీసుకోండి, అంటే తీసుకోకండి. పెద్ద సైజులో ఉండే మందార ఆకులు రెండింటిని తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంట్లో అంటే మనం చేసేదానికంటే ఇక్కడ కూడా గుడి ప్రాంగణంలో చేసుకునే పరిహారం అయితే తప్పనిసరిగా సిద్ధింపబడుతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఏదైనా సరే దగ్గరలో ఉండే గుడికి వెళ్ళండి. ఖచ్చితంగా స్నానం చేయాలండి. స్నానం చేయకుండా పరిహారం అయితే చేయకూడదు. అలా చేస్తే ఫలితాలు అయితే రావన్నమాట. అందుకే మీరు స్నానం చేసేసి చక్కగా ఏంటంటే కనుక మీ ఇంట్లో మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఈ రెండో పరిహారానికి మాత్రం ఖచ్చితంగా ఇలా అయితే రూల్ అయితే ఉంది, సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది ఇది. ఇలా మీరు ఏంటంటే కనుక చక్కగా ఇంకా దీపారాధన చేసినా చేయకపోయినా మీరు అంటే దగ్గరలో ఉండే గుడికి వెళ్ళండి. తలస్నానం చేశారు కాబట్టి గుడిలోకి వెళ్ళకపోయినా పర్వాలేదు, గుడి ప్రాంగణంలో చేయాలి కాబట్టి మీరు అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక ఈ ఆకుల్ని కింద పరచండి. ముందుగా కింద పరిచేసిన తర్వాత ఆకుల్లో ఏంటంటే కనుక గోధుమలండి. గోధుమల గురించి మనందరికీ తెలిసిందే కదా. గోధుమలు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనవి, చాలా శక్తితో కూడుకుని ఉంటాయన్నమాట. గోధుమలు ఏంటంటే ఒక గుప్పెడి కంటే తక్కువగా తీసుకోండి. ఆ తర్వాత బెల్లం ముక్క ఉంటుంది కదా, బెల్లం ముక్కని తీసుకోండి. బెల్లాన్ని వాడాలి ఖచ్చితంగా. బెల్లం వాడితేనే మనకు మంచిదనమాట. బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలు వస్తాయి. అలానే గోధుమలు కూడా చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి గోధుమలు కూడా ఏంటంటే చాలా మంచివని మనకు పండితులు చెబుతున్నారు. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వాళ్ళు కిలోంబావు గోధుమల్ని అమావాస్య తిథి రోజు దానం చేయటం వల్ల కూడా వాళ్ళకి సొంతింటి కల ప్రాప్తమవుతుంది. కానీ దానికంటే ఎక్కువగా కూడా ఏంటంటే మనం గుడి ప్రాంగణంలో చేసే ఈ పరిహారం తప్పకుండా సిద్ధిస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటేనండి మీకు ఖచ్చితంగా సొంతింటి కల నెరవేరాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, ఇంట్లోకి వెళ్ళాలి, ఎలాగైనా సరే ఈ సంవత్సరం మేము ఇల్లు మాకు కావాలనుకునే వారు మాత్రం తప్పకుండా ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా కనుక చేసినట్టయితే మంచి శుభ ఫలితం అనేది మీరు ఆశించవచ్చు, మంచి శుభ ఫలితాన్ని చూడవచ్చు అనమాట. ఇలా గుడి ప్రాంగణంలో గుప్పెడు కంటే కూడా కొన్ని తక్కువగా గోధుమల్ని పోసేసుకుని అందులో చిన్న బెల్లం ముక్కని పెట్టేసి నమస్కారం చెప్పుకొని అక్కడే వదిలేసి వెళ్ళిపోండి. ఆ గోధుమలు మీరు వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, అవి పిచ్చుకలు కావచ్చు, ఏవైనా మూగ జీవాలు కావచ్చు, అక్కడికి వచ్చి ఉంటే అవి తింటాయి. ఒకవేళ అలా రాకపోతే అక్కడ ఎవ్వరున్నా సరేనండి, అవి తీసి మూగ జీవాలకు కావచ్చు, లేదంటే చక్కగా ఆవులకు కావచ్చు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల కూడా మీకైతే ఫలితం వస్తుంది. అలా ఏంటంటే మనం మంచి ఫలితాన్ని పొందగలుగుతాము. మనం అనుకున్న ఇల్లుని మనం కట్టుకోగలుగుతాం. ఓ బంగ్లా కట్టకపోయినా కానీ మనం ఏదో మనం ఒక రూమ్ కావచ్చు, రెండు రూములు కావచ్చు, బ్రతకడానికి ఒకటైనా రెండైనా సరిపోతాయి కదండి. ఎంత తిన్నా కానీ మన ఒంటికి అది పట్టిందనుకోండి, మనం మనిషిలాగా ఉండగలుగుతాం. అదే మనం ఎంత తిన్నా కానీ అది మన ఒంటికి తాకకపోతే అది వేస్ట్ కదా. అందుకే ఏంటంటే మనం ఓ పెద్ద పెద్ద కలలు కనకుండా మన స్తోమతకు తగ్గట్టు మనం కలలు కనడం చాలా మంచిదనమాట.
ఎందుకంటే మనం అంతే సంపాదించుకోగలుగుతాం, మనం అంతే ఉండగలుగుతాం కదా. మనం ఇప్పుడు 50 రూపాయలు సంపాదించి 200 ఖర్చు పెట్టాలంటే పెట్టలేం కదండి. కాబట్టి ఏంటంటే మన స్తోమతకు తగ్గట్టు మన దగ్గరికి ఏదైనా సరే వస్తుంది, మన స్తోమతకు తగ్గట్టు జరుగుతుందన్నమాట. కానీ ఈ పరిహారాల ద్వారా ఏంటంటే మీరు చక్కగా ఫలితాలను అయితే పొందగలుగుతారు, ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అమావాస్యను మాత్రం అస్సలు వదులుకోకండి. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది, వచ్చినప్పుడే పరిహారాలు చేయాలి. అలా చేస్తేనే ఏంటంటే కనుక మళ్ళీ అమావాస్య తిరగక ముందుకే మనకు ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు, మనం కోరుకున్నది జరిగేలాగా చూస్తాడు, మన కోరికలన్నీ కూడా తీర్చేలాగా చూస్తాడు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. కానీ ఇతరులకు చెప్పకుండా చేసుకోండి, అలా చేస్తే ఫలితం వస్తుందన్నమాట. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఇల్లు బదులు ఇంకొకటి ఏదైనా కోరుకున్నా కానీ మీకు ఫలితాలు అయితే రావు. ఇల్లు కట్టుకోవాలనుకునేవారు గోధుమల పరిహారం చేయండి, గోధుమల బెల్లం పరిహారము. అలానే బంగారం భూములు కొనాలనుకునేవారు ఏంటంటే శనగల బెల్లం పరిహారం అనేది చెయ్యండి. ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి, బ్రహ్మాండంగా ఫలితాలను ఇస్తాయి, మీకు ఉండే ఇబ్బందులను అంటే తీరుస్తాయి. అలానే కాకుండా మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. కావున ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీరు కోరుకున్న కోరికల్ని తప్పకుండా నెరవేర్చేలాగా చేసుకోండి. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారాలు ఈ రెండు కూడా. అస్సలు ఈ అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకుని మీ ఇబ్బందిని తొలగించుకుని మీ కోరికని సిద్ధింపబడేలాగా చేసుకోండి. ఇంకా మీకు తిరగనేది అస్సలు ఉండదండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అమ్మవారిపై భారం వేసి చేసినా లేదంటే మీ ఇష్టదైవంపై భారం వేసి చేసినా తప్పకుండా ఈ పరిహారం సిద్ధించి మీకు చక్కగా ఫలితాన్ని ఇస్తుందన్నమాట.